రాధా గోవిందం ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటాడు. అప్పుడు కృష్ణప్రియ వెళ్ళి, ఏమండి మీతో ఒకటి మాట్లాడాలి అని చెప్తూ ఉంటుంది. వద్దన్నా కూడా వినవు కదా, నువ్వు చెప్పాలనుకున్నది చెప్తావు కదా, ఏంటో చెప్పు అని చెప్పి రాధా గోవిందం అంటూ ఉంటే, మా అక్క మీరు నేను కలిసి శ్రీమంతం చేయాలని కోరుకుంటుందండి అని చెప్పి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. అది మీ అక్క కోరిక లేకపోతే నీ కోరిక అని చెప్పి రాధా గోవిందం అడుగుతూ ఉంటాడు. అలాగే జరిపిస్తానని నేను కూడా మాటిచ్చానండి అని చెప్పి కృష్ణప్రియ చెప్తూ ఉంటే, ఎవరిని అడిగి మాటిచ్చావు అని చెప్పి రాధా గోవిందం అంటూ ఉంటాడు. ప్లీజ్ అండి, కడుపుతో ఉన్న మా అక్క కోరిక తీర్చాలనే నేను మాటిచ్చాను అని చెప్పి కృష్ణప్రియ చెప్తూ ఉంటే, డోరు పక్క నుండి రామ్మూర్తి, శ్రీకాంత్ ఇద్దరు కూడా కృష్ణ రాధా మాట్లాడుకునే మాటలను వింటూ ఉంటారు. అమ్మాయి అన్న దాంట్లో తప్పేముందిరా అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. వచ్చారు నీ ఫాలోవర్స్, ఈ ఇంట్లో నీకు ఫాలోవర్స్ చాలా ఎక్కువైపోయారు అని చెప్పి రాధా గోవిందం కృష్ణన్ అంటూ ఉంటాడు. ఫాలోవర్స్ కాదురా, నేను అడుగుతున్న దానికి అర్థం చెప్పు. అమ్మాయి అన్న దాంట్లో తప్పేంటి? నువ్వు కృష్ణ మెడలో తాళి కట్టావు కదా, కృష్ణ చేతులతో నీ చేతులతో శ్రీమంతం చేపించాలని విష్ణు కోరుకుంటుంది, జరిపిస్తే ఏమైంది అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. సరే, ఇంట్లో ఉండి విష్ణుకి శ్రీమంతం జరిపిస్తాను, విష్ణుతో కలిసి నువ్వు ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతున్నావు కదా అని చెప్పి రాధా గోవిందం అడుగుతూ ఉంటే, మా అక్క వెళ్ళట్లేదు, నేను వెళ్ళట్లేదు అని చెప్పి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. అదేంటి, నిన్ను నేను వద్దనుకున్నాను, నన్ను నువ్వు వద్దనుకున్నావు, నీ దారిన నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపోయావు, మీ అక్కకు కేర్ టేకర్గా ఉంటానని వచ్చావు, మీ అక్క వెళ్ళిపోతున్నప్పుడు నువ్వు ఇక్కడే ఉండడం ఏంటి అని చెప్పి రాధా గోవిందం అడుగుతూ ఉంటాడు. నన్ను ఎక్కడికి వెళ్ళమంటారు అని చెప్పి కృష్ణప్రియ అడుగుతూ ఉంటే, మీ పుట్టింటికి వెళ్ళు అని చెప్పి రాధా గోవిందం అంటాడు. ఇదే నా ఇల్లు, నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్పి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. నీ దగ్గర నాకు నచ్చంది ఇదే కృష్ణ, నేను చీ కొట్టినా అసహించుకున్నా నేనే కావాలంటావు అని చెప్పి రాధా గోవిందం అంటూ ఉంటాడు. అమ్మాయి అన్న దాంట్లో తప్పేముందిరా అని చెప్పి రామ్మూర్తి అంటాడు. అవునన్నయ్య, కృష్ణ మెడలో తాళి కట్టింది నువ్వు, కృష్ణ ఇక్కడ కాకుండా ఎక్కడ ఉంటుంది అని చెప్పి శ్రీకాంత్ అంటూ ఉంటే, ఒరే శ్రీకాంత్ నువ్వు ఈ విషయంలో ఇన్వాల్వ్ అవ్వకు అని చెప్పి రాధా గోవిందం అంటాడు. మరి ఎవరిని ఇన్వాల్వ్ అవ్వమంటావురా అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. ప్లీజ్ డాడీ, ఈ విషయంలో నన్ను ఇరిటేట్ చేయకండి, నేను ఇప్పుడే ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్పి రాధా గోవిందం వెళ్తూ ఉంటే, ఒరే రాధా, నువ్వు ఈరోజు శ్రీమంతానికి ఉండకుండా ఇక్కడి నుంచి వెళ్ళావనుకో నా మీద ఒట్టే అని చెప్పి రామ్మూర్తి చెప్తాడు. ఏంటి డాడీ న్యూసెన్స్గా మాట్లాడుతున్నారు అని చెప్పి రాధా గోవిందం అంటూ ఉంటే, నువ్వేదైనా అనుకోరా, నువ్వు ఈరోజు కృష్ణతో కలిసి విష్ణుప్రియ కోరిక తీర్చాల్సిందే అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే, సరేలే ఎలాగూ విష్ణుకి శ్రీమంతం అయిపోయిన తర్వాత ఆ విష్ణుతో కలిసి ఈ కృష్ణ కూడా ఇంటికి వెళ్ళిపోతుంది కదా, సరేలే ఈ ఒక్కరోజు ఎలాగో ఒకలా తన పక్కన కూర్చుందాం అని చెప్పి రాధా గోవిందం అంటూ ఉంటాడు. ఇండైరెక్ట్గా ఈ ఒక్కరోజు నన్ను భర్తగా ఉండమంటున్నావు అంతేనా అని చెప్పి రాధా గోవిందం అడుగుతూ ఉంటే అవును అని చెప్పి కృష్ణప్రియ అంటుంది. అమ్మ కృష్ణ, నువ్వు వెళ్ళి ఏర్పాట్లు చేసుకో, వాడు ఇంట్లోనే ఉంటాడు అని చెప్పి రామ్మూర్తి చెప్పడంతో శ్రీకాంత్ నువ్వు కూడా రెడీ అవ్వు, అక్కకి అక్షంతలు వేయాలి, గాజులు తొడగాలి, గంధం రాయాలి అని చెప్పి కృష్ణప్రియ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇక తార ఇంట్లో విష్ణుప్రియ శ్రీమంతం తారా స్థాయిలో జరగటానికి అన్ని అరేంజ్మెంట్స్ కూడా చేస్తారు. కృష్ణప్రియ దగ్గరుండి అన్ని అరేంజ్మెంట్స్ చూసుకుంటూ ఉంటుంది. ఇక ముత్తైదందరూ వస్తూ ఉంటే రండి పిన్ని, రండి అత్తయ్య, కూర్చోండి అని చెప్పి కృష్ణప్రియ గెస్ట్లందరినీ కూడా ఇన్వైట్ చేస్తూ ఉంటుంది. ఏంటి మేడం ఈ కృష్ణ తనకి శ్రీమంతం అనుకుంటుందా ఏంటి అని చెప్పి శిఖర అంటూ ఉంటే కొంచెం సేపు ఆగు, ఆ విష్ణుని తీసుకొని గొడవలతో ఈ ఇంటి నుంచి బయలుదేరతారు కదా అని చెప్పి తార అంటుంది. ఇక కృష్ణప్రియ వచ్చిన గెస్ట్లందరినీ రిసీవ్ చేసుకుని లోపలికి వెళ్ళి అన్నీ కూడా చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే రాణిమ్మ వాళ్ళు వస్తారు. రాణిమ్మను చూసిన కృష్ణప్రియ, అమ్మా నాన్న వచ్చారా, లోపలికి రండమ్మా అని చెప్పి లోపలికి ఆహ్వానిస్తూ ఉంటుంది. తీసుకొచ్చిన స్వీట్స్ ఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకొని అక్కడ అరేంజ్మెంట్స్ చేసిన దగ్గర పెడుతూ ఉంటుంది. వదిన గారు మీ అమ్మ నానే కాదు మేము కూడా వచ్చాము, మీరు ఈ ఇంటికి కోడళ్ళైతే నేను మీ ఇంటికి అల్లుణ్ణి అని చెప్పి విక్రమ్ అంటూ ఉంటాడు. మాకు మర్యాదలు లేవా అని చెప్పి విక్రమ్ అంటూ ఉంటే, అవునా మనలో మనకి మర్యాదలు ఏంటండి అని చెప్పి శివప్రియ అంటూ ఉంటుంది. అల్లుణ్ణి అల్లుళ్లాగానే చూడాలి అని చెప్పి విక్రమ్ అంటూ ఉంటే, సరే అల్లుడికి చేయాల్సిన మర్యాదలు చేస్తాము, లోపలికి రండి నోరు తీపి చేస్తాను అని చెప్పి శివప్రియ అంటూ ఉంటే, అంత మర్యాదలు మాకేం అవసరం లేదులే అని చెప్పి విక్రమ్ అంటాడు. అక్క విష్ణు అక్క రెడీ అయిందా అని చెప్పి శివప్రియ కృష్ణప్రియను అడుగుతూ ఉంటే ఇప్పుడే రెడీ అవుతుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. అమ్మ అక్క రండి మనం వెళ్ళి విష్ణు అక్కని రెడీ చేద్దాం అని చెప్పి శివప్రియ అనటంతో ఇక అందరూ కూడా లోపలికి వెళ్తారు. ఇక విక్రమ్ తార ఇంటిని పైనుంచి కింద దాకా చూసి, ఇలాంటి ఇంట్లో ఉండాలంటే ఎంత అదృష్టం ఉండాలి, ఒక్క జాక్పాట్ తగలాలి, ఇలాంటి ఇల్లు బోలెడు కట్టేస్తాను అని చెప్పి విక్రమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక తారని చూసి నమస్కారం మేడం అని చెప్పి విక్రమ్ అంటూ ఉంటే, ఏంటి దందాలు తాగుళ్ళు అన్నీ మానేసి భార్యతో సంతోషంగా ఉన్నట్టున్నావు అని చెప్పి విక్రమ్ అంటూ ఉంటే, లేదు మేడం మంచి జాక్పాట్ కోసం ఎదురు చూస్తున్నాను అని చెప్పి విక్రమ్ చెప్తూ ఉంటాడు. ఇంతలో రాధా శ్రీకాంత్ రావటం చూసిన విక్రమ్ నమస్తే బ్రదర్స్ అని చెప్తూ ఉంటాడు. ఏంటి ఈరోజు శ్రీమంతం అని ఎవరు కూడా ఆఫీస్కి వెళ్ళలేదా ఏంటి అని చెప్పి విక్రమ్ అంటూ ఉంటే, అవును ఈరోజు శ్రీమంతం అని రాధా ఆఫీస్కి వెళ్ళలేదు అని చెప్పి శ్రీకాంత్ చెప్తూ ఉంటే ఆ మాటలు విన్న తారా శిఖర, ఏంటి మేడం రాధా ఈరోజు ఆఫీస్కి వెళ్ళలేదంట శ్రీమంతం కోసమని అని చెప్పి శిఖర తారను అడుగుతూ ఉంటే, ఎలాగూ విష్ణుతో కలిసి కృష్ణ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది కదా, కళ్ళతో చూద్దామని రాధ ఇంట్లోనే ఉన్నాడేమో అని చెప్పి తార చెప్తూ ఉంటుంది. ఇక విష్ణుప్రియను రెడీ చేసి మండపంలోకి రాణిమ్మ, కృష్ణప్రియ, శివప్రియ తీసుకువస్తూ ఉంటారు. విష్ణువును చూసిన శ్రీకాంత్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక విష్ణువుని మెల్లగా కుర్చీలో కూర్చోబెడతారు. అల్లుడు గారు వచ్చి కార్యక్రమం మొదలు పెట్టండి అని చెప్పి రాణిమ్మ చెప్పడంతో శ్రీకాంత్ వెళ్ళి విష్ణుకి బొట్టు పెట్టి గంధం రాసి చేతులకు గాజులు వేసి అక్షంతలు వేస్తాడు. అల్లుడు గారు అమ్మాయికి చలిమిడి తినిపించండి అని చెప్పి రాణిమ్మ చెప్పడంతో తినిపించు శ్రీకాంత్. వెంటనే ఆ చలిమిడి తిన్న వెంటనే ఆ విష్ణు కడుపులో పిండం కరిగిపోతుంది అని చెప్పి తార మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ నాకు ఇప్పుడేమొద్దు అని చెప్పి విష్ణుప్రియ అంటూ ఉంటే, లేదమ్మా కొంచెం తినాలి అక్క, కనీసం ప్రసాదంలోనైనా తీసుకో అని చెప్పి కృష్ణప్రియ చెప్పడంతో ఇక శ్రీకాంత్ పెడుతున్న చలిమిడిని విష్ణుప్రియ తింటూ ఉంటుంది. ఇక తరువాత రాణెమ్మ, ప్రసాదరావు ఇద్దరూ కూడా విష్ణుప్రియకు గాజులు వేసి అక్షంతలు వేసి చలిమిడి తినిపిస్తారు. అత్తయ్య గారు మీరు కూడా రండి అని చెప్పి కృష్ణప్రియ పిలవటంతో తార వచ్చి విష్ణుకి గాజులు వేసి చలిమిడి తినిపిస్తుంది. అప్పుడే విష్ణుప్రియకు కొరమారుతుంది, దగ్గు వస్తూ ఉంటుంది. విష్ణు ఓకే అని చెప్పి తార అడగటంతో నేను బాగానే ఉన్నాను అని చెప్పి విష్ణుప్రియ చెప్తూ ఉంటుంది. ఇక అలా వచ్చిన ముత్తైదులందరూ కూడా విష్ణుప్రియకు గాజులు వేసి అక్షంతలు వేసి చలిమిడి తినిపిస్తారు. అందరూ కూడా భోజనానికి వెళ్దామా అని చెప్పి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. అక్క మెల్లగా పద అని చెప్పి కృష్ణప్రియ చెప్పడంతో ఇక విష్ణుని తీసుకొని భోజనానికి వెళ్తారు. ఏంటి మేడం అంత చలిమిడి తిన్నా కూడా ఆ విష్ణుకి ఏం కాలేదు అని చెప్పి శిఖర్ అడుగుతూ ఉంటే నువ్వు ముందు రూమ్లోకి రావే అని చెప్పి తార అంటుంది. ఏంటి మేడం అసలు ఆ విష్ణుకి ఏం కాలేదేంటి, నేను నా చేతులతో చలిమిడిలో పాయిజన్ కలిపాను కదా అని చెప్పి శిఖర్ అంటూ ఉంటే అసలు నువ్వు మీ పెద్దమ్మ ఇంటికి వెళ్ళి నిజంగానే చలిమిడిలో పాయిజన్ కలిపావా అని చెప్పి తార అడుగుతూ ఉంటే కలిపాను మేడం, ఎందుకు విష్ణుకి ఏం కాలేదో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి శిఖర్ అంటూ ఉంటే నన్ను చెప్పమంటావా శిఖర అని చెప్పి కృష్ణప్రియ అంటుంది. మా అక్క శ్రీమంతం కోసమని వంటలన్నీ పూర్తి చేసుకుని మేము ఇంట్లోకి వచ్చాము. అదే టైంలో మా అమ్మ నన్ను చూసి అమ్మ కృష్ణ నువ్వు రావటం వల్లే ఇన్ని వంటలు చేయగలిగాము అని చెప్పింది. ఇక తరువాత కుక్కలు ఎక్కడ వస్తాయోనని డోర్ వేయమని మా అమ్మ చెప్పడంతో డోర్ వేద్దామని వెళ్తే అక్కడ ఒక క్లాత్ దొరికింది. ఆ క్లాత్ ఎవరిదా అని చెప్పి చూస్తూ ఉన్నాను. కొంచెం సేపటి తర్వాత డోర్స్ వేసి మా అమ్మ దగ్గరకు రాగానే వర్షం వచ్చేలా ఉంది, బయట సామాన్లన్నీ తీసుకొద్దాం పదా అని చెప్పి హరిప్రియకు చెప్పింది. అప్పుడు హరిప్రియ ఆ వంటలన్నీ చూసి అమ్మ ఈ వంటలన్నీ కూడా అక్కే తింటుందా అని చెప్పి అడిగింది. లేదమ్మా శాస్త్రం కొద్దీ చలిమిడి ఒకటి తినిపిస్తారు అని చెప్పి మా అమ్మ చెప్పింది. అప్పుడు నాకు అనుమానం వచ్చింది, శాస్త్రం కొద్దీ చలిమిడి తింటారు కాబట్టి ఆ చలిమిడిలో నువ్వేదో కలుపుంటావని నాకు అనుమానం వచ్చింది. వెంటనే చలిమిడి వాసన చూస్తే ఏదో పిచ్చి వాసన వచ్చింది. వెంటనే ఆ చలిమిడిలో నువ్వు ఏదో కలిపావని నాకు అర్థమైంది. మా అక్కకు హాని చెయ్యాలని తలపెట్టడానికి నువ్వే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చావని నాకు అర్థమైపోయింది అని చెప్పి కృష్ణప్రియ చెప్తూ ఉంటే తార శిఖర ఇద్దరు కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.